అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి ఆగస్ట్ ఇరవై ఎనిమిదో తారీఖు. ఈరోజు ఎక్స్చేంజ్ రేట్లు చూసుకున్నా, బంగారం రేట్లు చూసుకున్నా పెరుగుతూనే ఉన్నాయి. అలాగే ఈరోజు వినాయక చవితి రెండో రోజు కూడా జరుగుతూ ఉంది. అలాగే ఈరోజు కువైట్లో ఎక్స్చేంజ్ రేట్ చూసుకుంటే ఒక కువైటీ దినార్ వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై ఐదు యాభై ఐదు పైసలకైతే ఉంది. అలాగే వంద దినాలు పంపించాలనుకుంటే ఇరవై ఎనిమిది వేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు అయితే అవుతుంది. ఎక్స్చేంజ్ రేట్ అయితే కువైట్లో చాలా ఎక్కువగా అయితే పెరిగింది. వామ్మో, కువైట్లో బంగారం రేట్ అయితే ఈరోజు మరలా కూడా పెరిగిపోయింది. ఈరోజు కువైట్లో ఒక గ్రామ్ బంగారం ధర చూసుకుంటే ముప్పై దినార్ల ఎనిమిది వందల యాభై ఫిల్స్కి అయితే ఉంది. దగ్గరగా అయితే వచ్చేసాం, మరలా ముప్పై ఒక దినార్లకి వెళ్ళిపోతుందేమో చూడాలి. అలాగే మన ఇండియాలో చూసుకుంటే, మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఇండియాలో చాలా ఎక్కువగా అయితే పెరిగిపోయింది గోల్డ్ రేటు. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఒక ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి తొమ్మిది వేల నాలుగు వందల పదిహేను రూపాయలకి అయితే ఉంది. ఇది చాలా హయ్యెస్ట్ అనే చెప్పుకోవాలి. ఆల్ టైమ్ హైలో అయితే ఉంది మన ఇండియాలో. అదే పది గ్రాములు బంగారం కొనాలనుకుంటే మన ఇండియాలో దగ్గరగా లక్ష పదివేల రూపాయలు అయితే అవుతుంది. అంత అలా ఎక్కువగా పెరిగిపోతున్నాయి మార్కెట్లు. ఈ ట్రంప్ ఎప్పుడైతే ఈ టరీఫ్ అనేది విధించాడో మన ఇండియా మీద, ఇంకా గోల్డ్ రేట్ అనేది హైక్ అవుతూ ఉంటుంది, ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. సుంకాల రేట్లు పెంచేశారు కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.